Abiruchi మీ Abiruchi.
ఓకేనండి, మరి మానస గారు కూడా రెడీగా ఉన్నారు మంచూరియన్ రైస్ తయారు చేయడానికి. మంచూరియన్ రైస్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మంచూరియన్ రైస్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బియ్యం ఒక కప్పు, తరిగిన బీన్స్ అరకప్పు, క్యారెట్ తురుము అరకప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన క్యాబేజ్ ఒక కప్పు, తరిగిన వెల్లుల్లి ఒక టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి పేస్ట్ ఒక టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, సోయా సాస్ ఒక టేబుల్ స్పూన్, మైదా అరకప్పు, కార్న్ఫ్లోర్ అరకప్పు, అజినమోటో చిటికెడు, మిరియాల పొడి అర టీ స్పూన్, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా, కరివేపాకు రెండు రెమ్మలు, టొమాటో సాస్ ఒక టేబుల్ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. స్టార్ట్ చేద్దామా?
ఓకే,
సో ఫస్ట్
ప్యాన్ కావాలి,
ప్యాన్ కావాలా?
కొంచెం ఆయిల్ వేయండి.
ఇది వేయనా?
వేసేయండి. One cup cabbage, one cup carrot,
Okay
beans. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించాలి
okay. So cabbage, carrot, beans first ఇవన్నీ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించాలన్నమాట.
beans.
మంచూరియన్ రైస్ అన్నారు కదా, మరి మంచూరియా అంటే మనకి ఫస్ట్ మంచూరియాలు చేసుకున్న తర్వాత కదా చేసుకుంటాం.
దీంట్లో రైస్ కూడా యాడ్ చేస్తాం అన్నమాట.
ఇందులోనా? ఓహో,
ఇది ఆఫ్ చేద్దాం.
అయిపోయిందా?
ఓకే, ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి.
దీంట్లోకి తీద్దామా?
తీసే. ఇది కొంచెం చల్లగా కావాలి. దీంట్లో రైస్ ఉడికించిన అన్నం వేయాలి.
ఓకే. ఓ, నేను యాక్చువల్గా రైస్ తెచ్చి మంచి పని చేశా కదా, ఎందుకంటే అన్నం ఎలాగో పొద్దునే వండేసుకుంటారు కాబట్టి
రైస్ తీసుకొచ్చారు.
ఇది చక్కగా ఇన్స్టెంట్గా రైస్ కుక్ చేసేసింది, అలా రెడీగా ఉంటుంది కదా ఆబ్వియస్గా ఈ టైం కల్లా. ఓకే ఓకే, సో ఇది చల్లారినట్టేనా ఇది?
చల్లారిపోయింది. ఇందులో కొంచెం రైస్ తీసి పక్కన పెట్టాలి.
ఓకే.
తర్వాత బౌల్స్లో వేసేయాలన్నమాట రైస్.
ఓ ఓకే, ఇప్పుడు ఇంకేం వేయాలి ఇందులో?
దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి.
వేయినా కొంచెం
కొంచెం వేయాలి. పచ్చికారం కొంచెం, పచ్చిమిర్చి పేస్ట్.
పచ్చిమిర్చి పేస్ట్ ఇంత వేయినా?
ఓకే, వేసేయండి. మిరియాల పొడి
ఓకే
కొంచెం, టేస్టింగ్ సాల్ట్ టేస్ట్ కోసం.
ఓకే.
ఇవన్నీ మిక్స్ చేయాలి.
ఈలోపు ఆయిల్ హీట్ చేద్దామా?
చేసేయండి.
గీత గారు, దీంట్లో కొంచెం మైదా, కార్న్ఫ్లోర్ యాడ్ చేయాలి బాల్స్ కోసం.
ఓకే ఓకే,
చాలు.
చాలా. సో మనం ఇది చూసి కలుపుకోవచ్చు కదా సరిపోతే.
బాల్స్ రాకపోతే కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసినాం అనుకో బాల్స్ వచ్చేసాయి అనమాట.
ఓకే ఓకే ఓకే
ఇది మైదా. ఇది మొత్తం కలిపేసుకోవాలి.
ఓకే ఓకే.
కొంచెం సాల్ట్ వేయండి. దీన్ని చిన్న చిన్న బాల్స్ లా చేసుకుందాం.
సో ఇంకా మనకి ఎన్ని మంచూరియాలు కావాలంటే అని చేసేసుకోవటం అనమాట.
అంతే.
ఓకే, ఒకవేళ ఇది ఏమన్నా లూజ్ అయినట్టు అనిపిస్తే పిండి
కొంచెం కార్న్ఫ్లోర్ వేస్తే ఉండలు వచ్చేసాయి.
సరిపోతుంది అనమాట. ఓకే ఓకే,
ఆయిల్ కాగిందండి, వేసేద్దాము.
వేసేద్దామా ఇవి? ఇంకా ఫ్రై అవ్వాలా ఇవి?
కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయ్యేలోపు అక్కడ ప్యాన్ పెట్టేసేయండి ఇంకోటి.
ఓకే, షిఫ్ట్ చేసుకుందామే.
ఓకే
మీరేమో టాస్ చేస్తూ ఉండండి, నేనేమో ఫ్రై చేస్తాను.
ఓకే.
ఆయిల్ కావాలా? ఓకే
దీంట్లో ఉల్లిపాయలు
ఓకే, ఇవి ఇంక తీసేస్తున్నాను, బాల్స్ అయిపోయాయి.
తీసేసేయండి, ఒక ట్రేలోకి తీసేసేయండి.
ఓకే, ఇవి రెడీ మంచూరియాలు.
పక్కన పెట్టేసేయండి. దీంట్లో ఆనియన్స్, మిర్చి వేసాం కదా, కొంచెం మిర్చికి సాల్ట్ వేయాలి, కొంచెం టేస్టింగ్ సాల్ట్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు,
ఓకే ఓకే
కొంచెం soya sauce, tomato sauce two spoons,
okay
వెల్లిపాయ ముక్కలు. ఇదంతా మంచిగా ఫ్రై అవ్వాలి.
ఓకే.
చాలా టేస్టీగా స్మెల్ వస్తుంది.
చాలా టేస్టీగా స్మెల్ వస్తుందా? ఓ very good. యాక్చువల్గా ఎప్పుడు ఈ పక్కన వాళ్ళకి స్మెల్లే రాదు, అలాంటిది మన నాగశ్రీ గారు చాలా మంచి వాళ్ళు అనమాట. చాలా టేస్టీగా స్మెల్ వస్తుందని చెప్పారు.
దీంట్లో మంచూరియా బాల్స్ వేసేసేయండి.
వేసేనా ఇవి?
ఫస్ట్ తీసి పెట్టిన రైస్ ఉంది కదా, ఇది కొంచెం వేయాలన్నమాట.
ఇంకా అయిపోయినట్టేనా ఇది?
అయిపోయినట్టే అండి.
తీసేద్దామా?
ఆఫ్ చేయండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేద్దాము ఫ్లేవర్ కోసము.
ఓకే
గీత గారు, వేడి వేడి Manchurian rice ready.
ఓకే, Very nice. చక్కగా గుమగుమలాడుతుందండి మంచూరియన్ రైస్.
Abiruchi మీ అభిరుచి.